హలో ఫ్రెండ్స్, మన తెలుగు పాన్ ఇండియా హీరోస్ నార్త్ అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్లో ఎవరు తోపు అనేది వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి వీడియో చూడండి. బాహుబలి 2 తర్వాత తెలుగు సినిమా మార్కెట్ అనేది గ్లోబల్ స్థాయిలో భారీగా పెరిగింది. ప్రతి సినిమా పాన్ ఇండియా రిలీజు, నా ఆంధ్ర నుంచి అమెరికా దాకా భారీ రిలీజు, ఒక రేంజ్లో హైప్ అయితే క్రియేట్ చేసుకుంటున్నాయి. ఇదే ఇయర్లో పాన్ ఇండియా మూవీస్ మన తెలుగు నుంచి అయితే దేవరా కానీ, కల్కి 2, కల్కి కానీ, పుష్ప 2 కానీ, గేమ్ చేంజర్ కానీ భారీ స్థాయిలో మేకింగ్ జరుపుకొని భారీ రిలీజ్ అయిన మూవీస్. ప్రజెంట్ ఇదే ఇయర్లో మన తెలుగు నుంచి భారీ స్థాయిలో వచ్చినాయి కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కంటే, హిందీలో కంటే అడ్వాన్స్ బుకింగ్ అనేది అమెరికా, నార్త్ అమెరికాలోనే ఫస్ట్ వన్ మంత్ బిఫోరే అక్కడ అడ్వాన్స్ బుకింగ్ నడుస్తుంది. ఇంకా 11 డేస్ బిఫోర్ అడ్వాన్స్ బుకింగ్ ఏ రేంజ్లో ఏ సినిమాకు ఎంత జరిగింది అనేది వీడియోలో మాట్లాడదాం. గేమ్ చేంజర్ కరెక్ట్ నార్త్ అమెరికా ప్రీమియర్కు 11 డేస్ ఉంది. దాన్ని కంపేర్ చేసుకొని ఈ వీడియో. 11 డేస్ బిఫోర్ దేవర మూవీ నార్త్ అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్ 11 డేస్ బిఫోర్ 1.42 మిలియన్ సాధించి బిగ్గెస్ట్ రికార్డు అడ్వాన్స్ బుకింగ్లో నెలకొల్పింది. 47,000 టికెట్లు జస్ట్ తక్కువ లొకేషన్లోనే బిగ్గెస్ట్ రికార్డు నమోదు చేసింది. ప్రజెంట్ 1.42 మిలియన్ సాధించి నెంబర్ 1 స్థానంలో ఉంది 11 డేస్ బిఫోర్ అడ్వాన్స్ బుకింగ్లో. సెకండ్ ప్లేస్లో కల్కి మూవీ 1.41 మిలియన్ సాధించి, 47,000 టికెట్లు సాధించి కల్కి కూడా సెకండ్ ప్లేస్లో ఉంది. థర్డ్ ప్లేస్లో లేటెస్ట్ బ్లాక్ బస్టర్ ఇండియన్ షేక్ చేస్తున్న పుష్ప 2 మూవీ 11 డేస్ బిఫోర్ 1.41 మిలియన్ సాధించి, 50,000 టికెట్లు సాధించి థర్డ్ ప్లేస్లో ఉంది. పుష్ప 2 అనేది భారీ లొకేషన్లలో రిలీజ్ చేసిరు కాబట్టి టికెట్లు ఎక్కువైనా కానీ కలెక్షన్ అనేది నార్త్ అమెరికాలో తక్కువనే వచ్చినాయి. అందుకే దేవర, కల్కితో పోలిస్తే జస్ట్ కొంతవరకే తగ్గింది. 1.41 మిలియన్ సాధించి పుష్ప 2 థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక మన తెలుగు మార్కెట్ నుంచి రాబోయే పాన్ ఇండియా ఫిలిం రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీ. ఈ త్రీ మూవీస్తో కంపేర్ చేస్తే, దేవర కానీ, కల్కి కానీ, పుష్ప 2 కానీ, ఈ త్రీ మూవీస్తో కంపేర్ చేస్తే నార్త్ అమెరికాలో 11 డేస్ బుకింగ్ ఇప్పటి వరకు కలెక్ట్ అయిన కలెక్షన్స్ జస్ట్ చాలా లో కలెక్షన్స్ మాత్రమే నమోదైంది. $318,000 మాత్రమే కలెక్ట్ చేసింది ఇప్పటి వరకు. 11,000 టికెట్లు మాత్రమే సోల్డ్ అవుట్ అయినాయి. కనీసం 1 మిలియన్ కాదు కదా, హాఫ్ మిలియన్ కూడా 11 days before the game changer movie సాధించలేదు. నార్త్ అమెరికాలో గేమ్ చేంజర్ అనేది బజ్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇంకా సినిమా రిలీజ్ అయిన తర్వాత పాజిటివ్ టాక్ వస్తే చెప్పలేం.
పాజిటివ్ టాక్ వచ్చిన పుష్ప 2 ఇప్పటికే 15 మిలియన్ సాధించింది. నార్త్ అమెరికాలో పాజిటివ్ టాక్ వచ్చిన కల్కి మూవీ 19 మిలియన్ సాధించింది. ప్రజెంట్ అడ్వాన్స్ బుకింగ్లో తోప్ అంటే దేవర మూవీ పై స్థానంలో ఉంది. ఇంకా గేమ్ చేంజర్ అనేది లో స్థానంలో ఉంది. సినిమా పాజిటివ్ టాక్ వస్తే నార్త్ అమెరికాలో కూడా కలెక్షన్స్ గేమ్ చేంజర్కు పెరగొచ్చు. కానీ రిలీజ్ కంటే ముందు హీరో బేస్ మీద అడ్వాన్స్ బుకింగ్ అనేది చాలా సాలిడ్గా జరుగుతుంది. Waiting Pushpa game changer result బట్టి నార్త్ అమెరికాలో కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో. ప్రజెంట్ అయితే 11 డేస్ బిఫోర్ జస్ట్ $318,000 మాత్రమే, 11,000 టికెట్లు మాత్రమే, హాఫ్ మిలియన్ కూడా కంప్లీట్ చేయలేదు అడ్వాన్స్ బుకింగ్లో. Thank you so much. Comment రాయండి. రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్.